VS4 news YouTube ఛానల్లో మీ వ్యాపార ప్రకటనల కోసం ఈ నెంబర్కి సంప్రదించండి.
ప్రభుత్వ జూనియర్ కళాశాల NSS ఆధ్వర్యంలో బతుకమ్మ సంబరాలని తెలంగాణ సాంస్కృతిక పండగ గుర్తుగా ఇది ముందుగా మేము చేసుకోవడం జరుగుతుంది కళాశాలలో. ఈ కార్యక్రమానికి ముఖ్య అధ్యక్షత ప్రిన్సిపల్ మాధవి మేడం గారు మరియు పిల్లలు, విద్యార్థులు, అధ్యాపకులు, అధ్యాపకేతర బృందం ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతుంది. ఈ తెలంగాణలో ముఖ్యంగా మన బతుకమ్మ పండుగను మనం జరుపుకుంటాం. ఇది రాష్ట్ర పండుగగా మనం చేసుకుంటున్నాము. ఈ పండుగకి ఎన్నో పూలతోటి, ముఖ్యంగా తంగేడు పువ్వుని ముఖ్యంగా పేర్చుకుంటాం మనం. ఎందుకంటే అది వికసించి పూస్తుంది, పచ్చగా పూస్తుంది కాబట్టి 10 కాలాలు పసుపు కుంకుమలతో ఉండాలని ఈ పండుగ చేసుకోవడం జరుగుతుంది. ఇవి 9 రోజులు, ఒక ఫస్ట్ డే నుంచి ఎంగిలి పూల బతుకమ్మ నుంచి 9 రోజులు ఈ పండుగ జరుపుకోవడం జరుగుతుంది. లాస్ట్కి చివరగా సద్దుల బతుకమ్మ చేసుకొని దాన్ని నిమజ్జనం చేయడం జరుగుతుంది నీటిలో. ఇవి ఎందుకు చేస్తున్నామంటే అన్ని పువ్వులు ప్రత్యేకమైన అన్ని రకరకాల పువ్వులు అవన్నీ కెమికల్ సంబంధించినవి. మనకి ఈ సెప్టెంబర్ మాసంలో ఎక్కువ నీరు రావడం జరుగుతుంది. మనకి చెరువులు నిండుతాయి. ఆ చెరువులలో ఈ నీటిని, ఈ పువ్వులను, బతుకమ్మలను వేయడం ద్వారా ఆ నీటిని తాగడంతో ప్రత్యేకంగా మనకి శుద్ధి చేసి ఈ దీంట్లో మనము మంచి ఆరోగ్యంగా ఉంటామని దీని ప్రతీక. ఈ బతుకమ్మని మనం ఒక దేవతగా కొలుచుకుంటాము. ఎన్నో కథలు ఉన్నాయి బతుకమ్మకి. దానిలో ఈ బతుకమ్మని గౌరీదేవి, ముఖ్యంగా ఏం చెప్పుకున్నా గౌరీదేవిగా మనం కొలుసుకోవడం జరుగుతుంది. దీన్ని ఈ కళాశాలలో మేము ఘనంగా చేసుకుంటున్నాం.
ఈరోజు మా కమలాపూర్ ప్రభుత్వ జూనియర్ కళాశాలలో బతుకమ్మ పండుగ జరుపుకుంటున్నాము. ఈ బతుకమ్మ పండుగ అనేది మహిళల యొక్క అంటే ఆకాంక్షలకు అనుగుణంగా 9 రోజులు 9 రోజులు జరుపుకునేటువంటి ప్రకృతి పండుగ. ఇది పూల పండుగ. ఈ విధంగా అంటే తెలంగాణ ఆడపడుచులు సంబరాలు చేసుకుంటారు. 9 రోజులు ఆటపాటలతో సంబరాలు చేసుకుంటారు. ఈ ఫస్ట్ రోజు ఎంగిలి పూల బతుకమ్మతో స్టార్ట్ అయ్యి 9 రోజులు జరుగుతుంది. చివరి రోజు 9వ రోజు నాడు సద్దుల బతుకమ్మ పేరుతో నిమజ్జనం చేస్తారు. ఈ నిమజ్జనం చేయడం వల్ల ఈ పువ్వులు అంటే అన్ని కూడా కెమికల్స్ తో ఉన్నటువంటి ఆర్గానిక్ పువ్వులన్నీ కూడా నీటిలో కలవడం వల్ల ఈ క్రిములు అనేటివి చనిపోతాయి అనేది ఒకటి. ఆ విధంగా శుద్ధి పడినటువంటి నీళ్ళను కూడా మనము యూజ్ చేయొచ్చు. ఈ విధంగా 6వ రోజు బతుకమ్మను పేర్చరు. ఆ రోజు అలిగిన బతుకమ్మ అంటారు. ఈ విధంగా మనము తెలంగాణ ఆడపడుచులు తెలంగాణ వ్యాప్తంగా ఈ బతుకమ్మని జరుపుకుంటారు.
ఇలాంటి మరెన్నో లేటెస్ట్ అప్డేట్ న్యూస్ కోసం VS4 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ని నొక్కండి. ఇలా గంట సింబల్ నొక్కడం ద్వారా మేం చేసేటువంటి ఇలాంటి మరెన్నో లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ న్యూస్ మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా అందుతాయి. మరొక లేటెస్ట్ అప్డేట్తో మరొక వీడియో ద్వారా మళ్ళీ మీ ముందుకు వస్తాం. అంతవరకు సెలవు. నమస్తే.